హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఉల్లిపాయ బజ్జీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు 3 అవుతుంది, వాళ్ళు 4 కల్లా వస్తారు. ఈలోపు ఉల్లిపాయ బజ్జీ చేస్తాను నేను వాళ్ళ కోసం. మీరు కూడా ప్రాసెస్ చూడండి ఒకసారి.
మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వంటగదికి వచ్చేసాం, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నీట్గా క్లీన్ చేసుకున్న ఆనియన్స్ని ఇలాగా బారుగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్లో వేసుకున్న తర్వాత మనకు నచ్చితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను మా పిల్లల కోసం చేస్తున్నాను కనుక పచ్చిమిరపకాయలు వేయలేదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకుని అలాగే ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా వీటన్ని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బజ్జీలు వేయడానికి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు కలుపుకోవాలి. నేను ఇవి కొంచెం బజ్జీలాగా కాకుండా రౌండ్గా కాకుండా మామూలుగా వస్తే కనుక నేను పలచగానే కలుపుకున్నాను. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అంటే ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై చేయడానికి కావాల్సినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ తడి చేసుకుంటూ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వేసేసుకోవడమే. రౌండ్గా రావాల్సిన అవసరం లేదు ఈ బజ్జీలు అన్నవి. ఇవి రౌండ్గా కూడా రావు, మనం అందుకే పలచగానే కలుపుకోవాలి పిండి అన్నది. ఇలా పకోడీ కింద వేసేసుకోవడమే. ఇవి కొంచెం పైకి తేలేంత వరకు ఉంచి తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం లో టు హై ఫ్లేమ్లోకి మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకుంటే లోన కూడా బాగా ఉడుకుతుంది. మనం ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని వీటిని టమాటా చట్నీ కాంబినేషన్లో మా పిల్లలకి రెడీ చేశాను. నేను రెడీ చేసేలోపు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. స్కూల్ నుంచి రావడమే మా అక్కమ్మ ఏడుపు స్టార్ట్ చేసింది. వేసిన జల్ల మొత్తం పీకేసింది. 2 పీలకలు పీకేసి ఇంకా స్టార్ట్ చేసేసింది. ఏమైందమ్మా అంటే చెప్పడం లేదు. ఇప్పుడే నిద్రపోయి లేచి వచ్చిందంటే స్కూల్ కంటే ఏ స్కూల్కైనా ఊరు అనుకునేరు. అంగన్వాడీకి వెళ్తున్నారు మా పిల్లలు. అంగన్వాడీకి వెళ్ళి ఇప్పుడే వచ్చారు. ఏమైందంటే చెప్పట్లేదు మా పిల్ల. తర్వాత మా పండమ్మని అడిగితే చెప్తుంది, ఇప్పుడే లేచింది అందుకే ఏడుతుందని. మా పిల్లలు రావడమే ఈ పిల్ల వచ్చేస్తుంది, మేము అసలు దీన్ని పెంచుకోము, అయినా కానీ వాళ్ళు రాగానే వచ్చేసిద్ది. మా పిల్లలతో పాటు దీనికి కూడా ఏదోటి పెడతాను నేను, తినేసి సైలెంట్గా వెళ్ళిపోద్ది. మా పిల్లకి నచ్చలేదంటే ఇక ఆ నిద్రమత్తులో రావడం, ఏడవడం ఏడవడం ఇంకా ఏడుస్తూనే ఉంది, ఏం పెట్టినా తినట్లేదు. ఇంకా నేను చేసినవి వాళ్ళకి బాగానే నచ్చినాయి అంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎట్లా వచ్చినాయి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.